రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అలాగే జనసేన, ఈ మూడు పార్టీలు కలగలిసి రాష్ట్రాన్ని నిట్ట నిలువున ముంచేసినాయి అని చెప్పి ఇతర పార్టీలు కాంగ్రెస్తో సహా విమర్శిస్తున్నారు. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వాళ్ళు అనేది నిజం అనేది వాళ్ళు నిరూపించాలి కదా, ఫస్ట్ నిరూపించలేరు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పాడేరు నియోజకవర్గంలో రోడ్లు వేశారు, ఇంతవరకు ఎవరు వేయలే అలాగా. ఆయన ఏ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అలా తిరగలేదు. ఆ ఊర్లో జనాలు బ్రహ్మరథం పడుతున్నారు ఆయనకి. కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు పోయినసారి వీటికి పోయినసారి పనులు కూడా లేవు జగన్ ప్రభుత్వంలో. ఇప్పుడు ఏదో కోస్తా కాస్త పనులైనా దొరుకుతున్నాయి పనిచేసే వాళ్ళకి.
అంటే ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కానీ, అలాగే cm chandrababu గారికి కానీ ఒక వయసు ఉడిగిపోయిన ముసలాయనతో ఏమి అభివృద్ధి అనేది జరిగిద్ది అని చెప్పి వాళ్ళైతే గట్టిగా మాట్లాడుతున్నారు.
ఓల్డ్ is gold అన్నట్టు, పెద్దవాళ్ళ మూట సద్ది మూట అన్నట్టు వాళ్ళు చెప్పే తీరు చేసే విధానం అది కరెక్ట్గానే జరుగుతూ ఉంటాయి. మనమేదో ఆలోచించకుండా అనవసరంగా అపార్థాలు చేసుకుని నోరు పారేసుకుంటే కరెక్ట్ కాదు కదా.
అంటే రాష్ట్రంలో కూటమి పొత్తు అయితే ఇంకో 15 సంవత్సరాల వరకు కొనసాగుతుందని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే అన్నారు. ఈ అవకాశం ఏమైనా ఉందంటారా?
ఉంటే సంతోషకరం, అంతకన్నా అవకాశం ఏం లేదు కదా. పోయిన ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కొంచెం పర్వాలా దాన్ని బట్టి.
అంటే బీజేపీతో జత కట్టడం వల్ల చంద్రబాబు అయితే ఏ నిధులు అయితే తీసుకురాలేకపోతున్నారు, రాష్ట్ర అభివృద్ధి పదంలో ఏం నడవడం లేదు, ఎటువంటి నిధులు అయితే రావట్లేదు అంటున్నారు.
ఇప్పుడు మొన్న వచ్చి మోడీ గారు వచ్చి అమరావతికి నిధులు ఇచ్చారు, పోలవరానికి నిధులు ఇచ్చారు. ఏం చేసినా కూడా మేము నిర్మలా సీతారామన్ గారు సాయం చేస్తామంటున్నారు. కేంద్రం ఫుల్ సపోర్టు చంద్రబాబు నాయుడు గారికి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. అమరావతి మొదలు చేసే కొద్దీ పని చేసే కొద్దీ నిధులు వదులుతూనే ఉంటారు కేంద్రం.
అంటే సాక్షాత్తు ఒక ప్రధానమంత్రి వచ్చి రాజధానిని పునర్నిర్మాణం చేశారు. అటువంటి రాజధానిని కట్టడం అనేది ఈ కూటమి వలన 3 సంవత్సరాలు కాదు కదా, 30 సంవత్సరాల్లో కూడా పూర్తి అవ్వదు అంటున్నారు. అది ఎలా చూడొచ్చు అంటారు మనం?
30 సంవత్సరాలు కాకపోతే 90 సంవత్సరాలు కానీ పూర్తి అవుతుంది. పూర్తి అయ్యేది కంపల్సరీ. కానీ అప్పుడు ఎవరుంటారో ఎవరు చేస్తారో అనేది తెలియదు. రాజధాని కన్ఫర్మ్ చేసిన తర్వాత భారతదేశం పటంలో రాజధాని అని కన్ఫర్మ్ అయింది. ఎవరు ఎక్కడ పెట్టుకున్నా అందరూ అక్కడికే రావాలి. వీళ్ళు చేయాల్సింది ఏంటంటే రోడ్లు, నీరు, వాటరు, ఇవన్నీ గవర్నమెంట్ కరెంటు ఇవన్నీ సదుపాయాలు ఇస్తే ఆటోమేటిక్గా అయిపోతున్నాయి. ఒకప్పుడు హైదరాబాద్ ఏముంది, ఇప్పుడు కూకట్పల్లికి, బిహెచ్ఎల్కి, లింగంపల్లి అవన్నీ పల్లెటూళ్ళు, విలేజ్లు, వాళ్ళ సిటీలు టౌన్లు వల్ల అట్టాగే ఇది కూడా నిదానంగా అవుతూ ఉంటుంది.
అంటే రాష్ట్రంలో వచ్చేసి విద్యుత్ ఛార్జీలు పెంచేసి ఒక మోడీ జేబులో వేసుకుంటున్నారు, అలాగే ఇక్కడ cm chandrababu జేబులోకి వెళ్తున్నాయని చెప్పి అంటున్నారు.
కాంగ్రెస్ 45 సంవత్సరాలు పరిపాలించింది. ఏది చూసినా 2G scam, రాజా గారు మినిస్టర్ అప్పుడు బిఎస్ఎన్ఎల్కి, మళ్ళీ ఇంకో అన్ని కాంగ్రెస్ 45 సంవత్సరాల్లో అన్ని స్కామ్లే. ఇప్పుడు బీజేపీకి 10 ఏళ్ళు 11 ఏళ్ళలో ఏదైనా ఒక స్కామ్ నిరూపించగలిగారా?
అంటే ఏ పార్టీ అయినా 2029లో అధికారంలోకి రాబోతున్నది మేమే అని చెప్పుకుంటున్నారు. అటు కాంగ్రెస్ కావచ్చు, ఇటు వైసీపీ కావచ్చు. అయితే మళ్ళీ అధికారంలోకి ఈ కూటమి ప్రభుత్వమే రాబోతుందంటారా?
మళ్ళీ కూటమే వస్తుంది, రావాలని అనుకుంటాం అందరం. 3 పార్టీలు కలిసి ఒక మనిషిని ఓడించలేము, ముగ్గురు కలిసి రావాలి, కొంచెం పనులు జరగాలి, అందరూ బాగుండాలి.
అంటే రాష్ట్రంలో ఒక రావణ కాష్ట, ఒక విధ్వంసం అయితే సృష్టిస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి అయితే అంటున్నారు. దీని వెనకాల ఒక మోడీ హస్తం అనేది కూడా ఉంది, దీనిలో భాగమే అని చెప్పి అంటున్నారు.
మోడీ గారు ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తారు. బురద జల్లాలంటే 100 మంది 100 రకాలుగా జల్లొచ్చు, అది కరెక్ట్ కాదుగా. జల్లినోడికి తెలుస్తుంది నేను మంచి చేస్తున్నానా చెడు చేస్తున్నానా. జల్లితో ఉపయోగం ఉంది, నేను ఎట్టా పబ్లిసిటీ అవ్వాలని ఎవరి కాళ్ళు సొంతగా డప్పు కొట్టుకుంటున్నారు తప్ప అక్కడ ఏం లేదు.
అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ అయితే నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటుంది, ఒక టీడీపీ చేసే ఒక వినోదాన్ని అయితే చూస్తూ ఉంటుందని చెప్పి అంటున్నారు.
భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ వచ్చి 30 ఏళ్లలో బీజేపీ ఎప్పుడు నిమ్మకి నీరు ఎత్తినట్టే ఉంది. దాన్ని పైకి ఎదిగే కొద్దీ కిందకు తొక్కేస్తున్నారు. ఇది ప్రాంతీయ పార్టీ, నేషనల్ పార్టీ. ఇక్కడంతా ప్రాంతీయ పార్టీలు అవ ఆంధ్రప్రదేశ్లో. అందుకనే ఓన్లీ పొత్తు కలుపుకుంటారు కానీ పైకి ఎదగనీకన్నా ఉంచుతారు.
అంటే రాష్ట్రంలో వచ్చేసి ఈ కూటమి ప్రభుత్వంలో ఇంకా మరింత అభివృద్ధి చెందే అవకాశం అయితే ఉందంటారా?
బ్రహ్మాండంగా ఉంది, దానికేం తిరుగులేదు. ఇంకొక 20 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా అమరావతి రాజధాని అవుతుంది, కంపల్సరీ అవుతుంది. మా గవర్నమెంట్ ఇవ్వాల్సింది ఏంటి? కరెంటు, నీరు, రోడ్లే. ఎవరి ఇల్లు వాళ్ళు కట్టుకుంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుని గవర్నమెంట్ సెక్టార్ ఏవేది పెట్టాలో అవి పెట్టుకుంటూ వెళ్తే ఆ పని అదే జరుగుద్ది. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఢిల్లీ ఆల్రెడీ పొల్యూషన్ అయిపోతుంది, రెండో రాజధాని మళ్ళీ మన అమరావతికే వస్తుంది.
అంటే రాష్ట్రంలో ఈ నిధులన్నీ తీసుకురావడం అనేది ఒక కలగానే మిగిలిపోతుంది. ఒక ప్రత్యేక హోదా అనేది కూడా మేము గతంలో పోరాడాము, ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ప్రత్యేక హోదానైతే ఇవ్వకుండా మోడీనే అడ్డుకుంటున్నారు అని చెప్పి అంటున్నారు.
తెచ్చావు కాదు, ఎందుకు ఇవ్వాలా? అప్పుడు ఇచ్చిన గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వాలని ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళే ఇస్తారు. అది ఇవ్వకూడదని రాసింది కాబట్టి నిధులు ఇస్తున్నారు. నిధులు ఇవ్వకుండా ఉంటే ప్రత్యేక హోదా ఇచ్చేవాళ్ళు. నిధులు ఇవ్వాల్సిన పని ఏముంది? నిధులు ఇస్తున్నారు కాబట్టి ఇంకా ఈ హోదా ఉంది. ఎక్కడికక్కడ గవర్నమెంట్ ఆదుకుంటున్నాండి. ఇప్పుడు పోలవరం జగన్ గవర్నమెంట్లో కేంద్రం డబ్బులు ఇచ్చింది, ఏమైనా చేశారా? చేయలే. అంతకుముందు రాజశేఖర గవర్నమెంట్లో డబ్బులు ఇచ్చింది, ఏమైనా చేశారా? చేయలేదుగా. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చేసింది, నదుల అనుసంధానం చేశాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చారు, మళ్ళీ నదుల అనుసంధానం చేస్తున్నారు.
అంటే ఈ ప్రాజెక్టులు ఒక పోలవరం ప్రాజెక్ట్ కానీ బనకచర్ల ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ ఒక స్వలాభం కోసమే, ఈ కూటమి స్వలాభం కోసమే జేబులో వేసుకోవడానికి దాచుకోవడం దోచుకోవడమే వచ్చు అంటున్నారు ఈ ప్రభుత్వానికి.
దాచుకోవటం దోచుకోవటం దోచుకున్న వాళ్ళకి తెలుసు ఆ విషయం, అందుకని ఏదో ఒకటి రాయేస్తున్నారు. దాచుకున్నవాడు బయట పెట్టేసుకుంటాడు కదా, దోచుకోవాలని ఆలోచన ఏమి ఉండదుగా. దోచుకుంటానికి ఇక్కడ ఏముంది సొమ్ము? ఆ ఏపీఏ ఖాళీగా ఉంది, కేంద్రం నుంచి తెచ్చుకుంటుంది, ఇంకా రాష్ట్రంలో ఏముంది? ఏం లేదు.
అంటే 2029లో అధికారంలోకి ఈ కాంగ్రెస్కి కానీ వైసీపీకి కానీ ఒక అవకాశం అంటూ వచ్చింది కదా, ఎట్లాంటి ఏదన్నా ఒక అసంతృప్తి ఎదురవడం వల్ల ఏమన్నా మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా?
బహుశా రాకపోవచ్చేమో వైసీపీ.
అంటే కాంగ్రెస్కి అవకాశం ఉందంటారా?
కాంగ్రెస్ ఇంకా అక్కడ రాదు. వస్తే కాంగ్రెస్ అనేది రాదు, కూటమే వస్తుంది. కూటమికే అవకాశం ఉంది. ఇంకా కటిమాదంతా దైవం, ఇది ఎక్కువగా కూటమికే అవకాశం ఉంది.